హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సుజి ఉప్మా అండి. నూక ఉప్మా అంటారు, రవ్వ ఉప్మా అంటారు, ఇలా రకరకాల పేర్లు అనమాట. దీనికి మనం వచ్చేసి ఒక బాణలి పెట్టుకొని అందులో ఉప్మాకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత అందులోకి కొంచెం పల్లి వేసుకొని వేపుకోవాలి. ఇవి పచ్చి పచ్చిగా ఉంటే బాగా అనిపించదు అనమాట. అందుకని కొంచెం ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. తర్వాత అందులోకి వచ్చేసి కొంచెం ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పొడవుగా అలా కట్ చేసుకుంటే బాగుంటాయి. సన్నంగా పొడవుగా కట్ చేసుకోవాలి. అందులోకి పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర, తర్వాత కొంచెం కాజు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అల్లం తురిమి వేసిన లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నా చాలా బాగుంటుంది. అది బాగా మగ్గిన తర్వాత అందులోకి త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను అనమాట. మూడు గ్లాసులే తీసుకోవాలని కౌంట్ కాదు, మనం ఎంత ఉప్మా చేయాలనుకుంటున్నాం అనే దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందన్నమాట. చూసారు కదా, అది అంతా బాగా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి మనం సాల్ట్ యాడ్ చేసుకొని తర్వాత ఉప్మా నూకని యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అందరికీ ఉప్మా చేయడం చాలా ఈజీ, కానీ నాకైతే ఒక యుద్ధమే అనమాట. కానీ అలా నేర్చుకున్నాను. ప్రజెంట్ అయితే బాగానే వస్తుంది. నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, యాక్చువల్గా ముందు కొంచెం నూకేసాను కదా, దానివల్ల చిన్న ఇది వచ్చింది. నార్మల్గా అయితే పైనుంచి నూకేస్తూ బాగా టర్న్ చేస్తూ ఉంటే ఈ ముద్దలు రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇలా మనకి అంటుకోకుండా రావాలి అంటే కొంచెం ఆయిల్, నెయ్యి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే తినడానికి కూడా బాగుంటుంది అనమాట. ఇది ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, దానికోసం ఏముందో లేదు. దీంట్లోకి మనకు శనగల కూర కానీ, బొంబాయి చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. నేనైతే బొంబాయి చట్నీ చేశాను. ఉప్మా బొంబాయి చట్నీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను చేసింది కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.